ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రిలే కార్డ్స్కి ఏ విధంగా Wiring చేయాలో నేను మీకు చెప్తాను. సో ఇక్కడ మీరు చూస్తే రిలే కార్డ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో రిలే అనేది ఆన్ అవ్వాలంటే మనం ఈ రిలే కార్డ్స్ అనేవి ట్వంటీ ఫోర్ వోల్టేజ్ డీసీతో ఆపరేట్ అవుతాయి అన్నమాట. ఓకే, సో రిలేకి కాంటాక్ట్స్ ఉంటాయి అన్నమాట, పొటెన్షియల్ ఫ్రీ ఎలిమెంట్స్ అంటాం. సో పైన ఉన్నవి plus one plus minus one plus two minus two, అలాగే ప్లస్ ఎయిట్ మైనస్ ఎయిట్ వరకు ఉన్నాయి. కానీ మీకు ఇచ్చే వరకు కనబడట్లేదు ఉంది కాబట్టి, సో అందుకనే ప్లస్ ఎయిట్ మైనస్ ఎయిట్ వరకు ఉన్నాయి. ఓకే, అంటే ఎన్ని రిలేస్ ఉన్నాయి ఇక్కడ మీకు చూడండి, one two three four five six seven eight relays ఉన్నాయి. సో ఎయిట్ రిలేస్కి ఎయిట్ అవుట్పుట్స్ ఉంటాయి. రిలే ఆన్ అవడానికి ఎయిట్ ఆక్సిలరీ ఆక్సిలరీ సప్లైస్ కూడా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఒక సర్కిల్తో యారో మార్క్ ఉంది చూసారా. సో ఈ బ్లాక్గా ఉన్నవి ఏంటంటే జంపర్స్ అనమాట. సో దాని పక్కన ఇంకొకటి చూడండి, పిన్స్ లాగా ఉన్నాయి, టూ పిన్స్ కనబడుతున్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ చూడండి, టూ పిన్స్ ఉన్నాయి. సో ఇక్కడ నేను ఏం చేశానంటే ఈ పిన్స్కి ఇది ఏంటంటే ఒకటి పాజిటివ్ పిన్, ఒకటి పాజిటివ్ ఉంటుంది, ఒకటి నెగిటివ్ ఉంటుంది అనమాట. పిన్స్ కాదు, లెఫ్ట్ సైడ్ ఏదైతే ఉందో అది పాజిటివ్కి సంబంధించింది, రైట్ సైడ్ ఏదైతే ఉందో నెగిటివ్ సంబంధించింది అనమాట. సో ఇవేం చేయాలంటే మనకి మీ యొక్క పిఎల్సి అవుట్పుట్ని బేస్ చేసుకుని జీరో వోల్టేజా ట్వంటీ ఫోర్ వోల్టేజ్నా బేస్ చేసుకొని మనం ఏం చేయాలి, ఇక్కడ ఈ జంపర్స్ ఈ జంపర్స్ని యూజ్ చేసుకొని ఈ పిన్స్కి షార్ట్ చేయాలన్నమాట. ఓకే, సో ఇక్కడ నేను ఏం చేశానంటే నెగిటివ్కి షార్ట్ చేశాను. ఓకే, నెగిటివ్కి షార్ట్ చేశాను. ఇక్కడ చూడండి, అన్ని నెగిటివ్లు షార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమైంది మనకి, ఆల్రెడీ ఇక్కడ మనం నెగిటివ్ సప్లై ఏదైతే ఉందో మైనస్ వన్కి ఇస్తే సరిపోద్ది అనమాట. మిగతా అన్ని అన్నిటికీ సప్లై అనేది వెళ్ళిపోద్ది. మీకు ఇంకా డౌట్గా ఉంటే కంటిన్యూటీ పెట్టి చెక్ చేసుకున్నా మీకు అర్థమైపోద్ది అనమాట. ఓకే, సో ఇక్కడ మీకు దేనికి షార్ట్ చేశాడు అనేది, సో ఇక్కడ మీకు ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ తెలియదు అనుకోండి, అప్పుడు ఏం చేయండి, ప్లస్ వన్ నుంచి ప్లస్ టూకి కంటిన్యూటీ చెక్ చేసుకోండి. రాలేదనుకోండి అప్పుడు మైనస్ వన్కు మైనస్ టూ కంటిన్యూటీ చెక్ చేయండి. అప్పుడు వచ్చిందనుకోండి అప్పుడు నెగిటివ్కి షార్ట్ చేసినట్టు అనమాట అన్నిటికి. అలాగే ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు మనం దేనికి షార్ట్ చేయాలనుకుంటే జంపర్లు తీసి ఈ జంప్ ఈ పిన్స్కి పిన్స్కి తగిలిచ్చేస్తే అయిపోద్ది అనమాట. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేశాను, ఇక్కడ నెగిటివ్కి నేను షార్ట్ చేశాను అన్నిటికీ. ఇక్కడ నేను ఏం చేయాలి, మైనస్ వన్లో ఓ నెగిటివ్ ఇచ్చేస్తే సరిపోద్ది, మిగతా అన్ని మైనస్లకి నెగిటివ్ అనేది వెళ్ళిపోద్ది అనమాట. ఓకే, సో ఇక్కడ ప్లస్ చూడండి, plus one plus two plus three plus eight వరకు ఉన్నాయి కదా. ఇవి ఏంటంటే పిఎల్సి నుంచి వచ్చే అవుట్పుట్స్ అనమాట. ఓకే, సో ఇప్పుడు పిఎల్సి ఇన్పుట్ వన్ ఆన్ అయితే అవుట్పుట్ వన్ ఆన్ అయ్యింది అనుకోండి, ఆన్ అవ్వాలని ప్రోగ్రామ్ రాశాడు అనుకోండి, అప్పుడు పిఎల్సి అవుట్పుట్ వన్ ఏదైతే ఉందో అవుట్పుట్ వన్ అనేది మీ ఇక్కడ ఏ రిలేకైనా ఇచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఓకే, సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే ప్లస్ వన్కి ఇచ్చాను అనుకోండి, అప్పుడు ప్లస్ వన్ రిలే ఆన్ అవుతుంది. సో ప్లస్ వన్ రిలే ఏదైతే ఉందో దాని తిన్నగా చూడండి కాంటాక్ట్స్ ఉంటాయి, పొటెన్షియల్ ప్రీ ఎలిమెంట్స్ అని ఉంటాయి. ఇక్కడ ఏంటి కామన్ ఎన్ఓ ఎన్సి అని ఉంటాయి అనమాట. సో ఇక్కడ మీరు కామన్ ట్వంటీ ఫోర్ ఇస్తే ఎన్ఓఎన్సికి ఎలిమెంట్స్కి అవుట్పుట్ ట్వంటీ ఫోర్ వస్తుంది, టూ థర్టీ ఇస్తే టూ థర్టీ వస్తుంది అనమాట. ఇవి ఏంటంటే పొటెన్షియల్ ఫ్రీ ఎలిమెంట్స్ అంటాం అనమాట. వీటిని మనం యూజ్ చేసుకొని మనం ఈ అవుట్పుట్ ఫీల్డ్ ఎలిమెంట్స్కి కనెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అంటే ఏంటి, కాంటాక్టర్లు కానీ మో మోటార్ కన్ కంట్రోల్ సర్క్యూట్స్ కానీ అలాగే ఇవన్నీ అనమాట. ఓకే, సో ఇలా చాలా ఉంటాయి, ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక Relay card చూపిస్తాను చూడండి. ఇది వేరే relay card అనమాట. ఇది ఇక్కడ చూడండి, ఇది వేరే relay card. ఇక్కడ మీరు చూస్తే ఒక్క నిమిషం అండి, దీన్ని రొటేట్ చేయడానికి యాక్చువల్గా లేదు. ఓ నో, సో మీరే మొబైల్ని రొటేట్ చేసుకోండి. ఇది వేరే మోడల్ relay card అనమాట. ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఏం చేశాడంటే పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ ఇచ్చాడు చూసారా. సో ఈ పాజిటివ్ నెగిటివ్ అనేది ఇక్కడ మీరు ట్వంటీ ఫోర్ ఇవ్వాలన్నమాట. పాజిటివ్ దగ్గర ప్లస్ అవ్వాలి, మైనస్ దగ్గర నెగిటివ్ అవ్వాలి. So one two three four five ఇవి ఏంటంటే ఇన్పుట్స్ అనమాట. సో పిఎల్సి నుంచి వచ్చే ఇన్పుట్స్ అనమాట. వన్లో ఇస్తే రిలే వన్ ఆన్ అవుద్ది. ఇక్కడ మీరు చూడండి, సి ఏదైతే ఉందో సి అంటే కామన్. సో కామన్ ఏదైతే ఉందో మీరు ట్వంటీ ప్లస్ ఇచ్చారనుకోండి, ట్వంటీ ఫోర్ ఇచ్చారనుకోండి, అన్నింటికి అవుట్పుట్ ట్వంటీ ఫోరే వస్తుంది అనమాట. మైనస్ ఇస్తే అన్నిటికీ మైనస్ మైనసే వస్తుంది. ఇదనమాట. ఇది వేరే మోడల్ relay card. ఇలాగా ఈ విధంగా మనం వైరింగ్స్ అనేవి చేసుకుంటాం అనమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.